ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. బిగ్ బాస్ గారు, చూస్తున్నాను ఒక్క 2 రోజుల నుంచి ఈ పేరెంట్స్ రావడము, పిల్లల్ని కలుసుకోవడము, ఒక పక్క వాళ్ళు చాలా సంతోషంగా గెంతులేయడము, ఆనందించడము, వాళ్ళకి మీరు మంచి బూస్టు ఇచ్చారు, ఎనర్జీని ఇచ్చారు, అందుకు సంతోషం. వాళ్ళు కూడా సంతోషించాలి. కానీ సంతోషానికి బదులు చాలా తింకరగా ప్రవర్తిస్తున్నారు ఇద్దరు ముగ్గురు, ముఖ్యంగా ఆడపిల్లలు. ఆ ఆడపిల్లల్లో కూడా దివ్య, తనూజ. ఏమైంది వాళ్ళకి నాకు అర్థం కావట్లేదు. గెలవాలి అనే తపనతోటి ఆడాలే కానీ ఈ సొంత మెంటాలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని చాలా ఓవర్గా ఎగ్జిబిట్ చేస్తున్న వాళ్ళలో ప్రప్రథమురాలు తనుజ, ద్వితీయ స్థానంలో దివ్య. అయితే దివ్య కొంచెము ఆవేశంతో అక్కడక్కడ అనుకూడని మాటలు టక్కున ఆ ఫ్లోలో వదిలేసింది. తను ఎక్కడ ఉన్నాను, ఏ స్థితిలో ఉన్నా, ఎవరితో మాట్లాడుతున్నాను, అది ఎన్ని లక్షల మంది కోట్ల మంది చూస్తారు అనే అంశాన్ని అమ్మాయి మర్చిపోయిందేమో మరి. టక్కున కొన్ని మాటలు వాడకూడనివి వాడటము, అలాగే తనుజ కూడా వాడుతోంది. అందరూ దివ్యనే పాయింట్అవుట్ చేస్తున్నారు కానీ తనుజ కూడా వాడుతోంది. మరి గమనించండి అవి బిగ్ బాస్ గారు. అలాగే ప్రేక్షకులకు కూడా చెప్తున్నాను, మీరు కూడా గమనించండి. గమనించి మీ ఓట్లు ఎవరికి వెయ్యాలో వాళ్ళకి వెయ్యండి. అసలు ఈ Bigg Boss Telugu season number 9 beginning నుంచి ఒక పద్ధతిగా తనకంటూ ఒక స్టేచర్ని డెవలప్ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఇద్దరు, ఇమ్మాన్యుయల్ అలాగే కొంత భరణి గారు. అయితే ఆయన పెద్ద మనిషి తరహాగా అందరితోటి ఆప్యాయంగా హ్యుమానిటీ గ్రౌండ్స్ తోటి ఉండటం అనేది అదొక నేరంలాగా పాయింట్అవుట్ చేశారు. అది దాన్ని పాయింట్గా పెట్టుకొని హౌస్లో వాళ్ళే దెబ్బలాట్లకి తెరదించారు.
సరే, ఆ దెబ్బలాటల ఫలితంగా ఆయన ఓసారి బయటికి పంపించడము, మళ్ళీ ఆయన్ని లోపలికి ప్రవేశపెట్టడము చేశారు. ఏది ఏమైనా ముఖ్యంగా నిన్నటి రోజున దివ్య, తనుజ ఊర్లో పంపుల దగ్గర నీళ్ళ కోసం దెబ్బలాడుకునే వాళ్ళగా, పంజం కోళ్ళలాగా చాలా దారుణంగా అరుచుకున్నారు. ఏ ఒక్కళ్ళు తగ్గలేదు. అందరూ కిరీటం పెట్టేసి తనుజ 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 అంటున్నారు. ఆ అమ్మాయి ఏం తక్కువది కాదు, ఓ రెచ్చిపోయింది. అది గమనించరంటే ఎవ్వరు? ఎంతసేపు ఆ దివ్య అనే అమ్మాయినే పాయింట్అవుట్ చేస్తున్నారు. అలా కాదు, తప్పు చేసినప్పుడు ఆ తప్పుకి కారణమైన వాళ్ళు ఎవరు అనేది గమనించి ఇద్దరిలోనూ ఆ తప్పు ఉన్నప్పుడు ఎంతవరకు ఎవరిని కంట్రోల్ చేయాలి అనేది ఇక్కడ హోస్ట్ గారు, బిగ్ బాస్ గారు కొంచెం ఆలోచించాలి. అలాగే ఓట్లు వేసే అభిమానులు కూడా ఆలోచించాలి. ఎంత అభిమానం ఉన్నా మరీ అలాగా పొగరుతోటి, దురహంభావంతో, ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నాకేంటి నేను గెలిచిపోతా అనే భావంతో తనుజ కూడా చాలా ఓవర్గా మాట్లాడుతోంది. కొంచెం ఇది అందరూ గమనిస్తే బాగుంటుందని నా అభిప్రాయం మాత్రమే. తర్వాత మొదటి నుంచి ఒక స్థాయిని డెవలప్ చేసుకున్న వాళ్ళల్లో ఇమాన్యుల్, అలాగే ఒక పద్ధతిగా కంటిన్యూ అవుతున్న వ్యక్తి సంజన, అలాగే భరణి గారు. ఈ ముగ్గురు తో పాటు కొద్దిగా ఒక స్థాయిలో తనకంటూ ఒక ప్లేస్ని ఆటల్లో, ముఖ్యంగా బిగ్ బాస్ పెట్టేటువంటి టాస్కుల్లో తనకంటూ ఒక ప్లేస్ని స్థిరపరచుకున్న వ్యక్తి కళ్యాణు, అలాగే డెమాన్ పవను, రీతు. ఈ ముగ్గురు కూడా ఒక స్థాయిలో ఆటల విషయంలో చాలా చక్కగా వాళ్ళ శక్తి అనుసారము ఆడుతూ వచ్చారు. ఇంకా ఈ అందరికంటే cute baby, smart baby, silent nature అనే పేరుతోటి సుమన్ శెట్టి గారు కూడా కొంచెం ఒక పేరుని తెచ్చుకున్నాడు జనాల్లో. కానీ బిగ్ బాస్ విన్నింగ్ క్యాండిడేట్ మాత్రం కాదు అతను. కేవలము ఒక సెలబ్రిటీగా కొంచెం హుందాగా ప్రవర్తించాడు అంతే. అంతేగాని బిగ్ బాస్ కంటెస్టెంట్లతో పోల్చి చూస్తే ఆటల విషయంలో అంతగా అతను విన్నింగ్ స్థాయిలో ఆటలు ఆడలేదు. ఏదో ఆయన శక్తి కొద్దీ ఆయన ఆడాడు అంతే. అందుకని ఆయన ఓ 5th place వరకు పెట్టుకోవచ్చు ఆయన్ని అని నాకు అనిపించింది అంతే. ఒక ఆ గేమ్ని రెగ్యులర్గా చూస్తున్న ఒక ప్రేక్షకురాలిగా అనిపించిన నా భావన చెప్తున్నాను అంతవరకే. తుది నిర్ణయం ఎలాగా బిగ్ బాస్ గారు తొలి నాళ్లలోనే నిర్ణయించుకుంటారు అని వినికిడి, మరి అది ఎంతవరకు న్యాయమో ఆలోచించాల్సిన అంశము. ఏది ఏమైనా ఇది వినోదాత్మకమైన వ్యాపారాత్మకమైనటువంటి ఒక షో, రియాలిటీ షోయే అని చెబుతున్నప్పటికీ ఇందులో వ్యాపారము ఉంది, వినోదము ఉంది. అలాగే ఈ 10-15 మంది మధ్యన చిత్ర విచిత్రమైన ప్రవర్తనలతోటి ప్రేక్షకులు కొంచెం వాళ్ళ యొక్క మెంటాలిటీ మీద డిపెండ్ అయ్యి ఓటింగ్ చేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. ఆ ఓట్లు వేసేవాళ్ళు, ఆ ఓట్లని లెక్కలోకి తీసుకునేవాళ్ళు బిగ్ బాస్ టీము ఎవరో మరి వారికే తెలియాలి. కానీ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఆలోచించండి. ఈ సీజన్ 9లో మాత్రము అన్యాయంగా నోరు బారేసుకున్న వాళ్ళదే రాజ్యము అన్నట్టు బాగా దెబ్బలాడే వాళ్ళకి విన్నర్గా మీరు నిలబెట్టారనుకోండి, ఇంకా బిగ్ బాస్ని చూసే ప్రేక్షకులు తగ్గే అవకాశము ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది నా విన్నపము, నా మనవి, నా సూచన మాత్రమే. స్వామియే శరణమయ్యప్ప.